సంక్రాంతి పిండి వంటలల్లా గారెలు చేస్తానా, మీకు నచ్చితే మీరు చేసుకోరు. 3 కిలోల బియ్యం పిండి పట్టించుకొచ్చిన, ఇట్లా మెత్తగా పట్టించుకోవాలి. ఇక పల్లీలు మంచిగా రాకి చెరిగిన ఈ పల్లీలు పోసుకోవాలి. కారం కిలోకు 3 చెంచాలు వేసుకోవాలి, 9 చెంచాలు వేసుకోవాలి 3 కిలోలకు. కిలోకు 2 చెంచాల ఉప్పు, 6 చెంచాలు వేసుకోవాలి 3 కిలోల పిండికి. చటాకు జీలకర్ర, పావు కిలో నువ్వులు 3 కిలోలకు. ఉల్లాకు వేసుకోవాలి, కళ్యామాకు వేసుకోవాలి. మంచిగా కలగలుపుకోవాలి. ఉప్పు కారం వెన్నీళ్ళు పోసుకొని పిసుక్కోవాలి. ఇట్లా మంచిగా పిసుక్కోవాలి. పిసుకుడు అయింది. ఇట్లా సోలతోటి మా అవ్వ చేసేది. ఇట్లా చేసిర్రా మీరు ఎప్పుడన్నా? అందుకే మీకు చూపిస్తా అని చేస్తాను. కవర్ తీసి చేయితో ఒత్తుకొని బట్టలు వేసుకోవాలి. నూనె కాగినాక నూనెలు వేసుకోవాలి. మరి వేసుకోవాలి. బుడగలు పోగానే అప్పాలు తీసుకోవాలి, జల్లెట్లు వేసుకోవాలి. ఇట్టే చేసుకోర్రి. కొలతల కొద్దీ పెద్ద వీడియోలో పెట్టిన నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.